First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
జన్మించిన, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో జన్మించిన మహిళలకి ఎలా ఉండబోతోంది, ఎంతవరకు కలిసి రాబోతోంది, ఎంతవరకు కలిసి రావట్లేదు, మరి కలిసి రాని సమయంలో ఎలాంటి రెమెడీస్ని ఫాలో చేస్తే ఆ బ్యాడ్ టైం అని సునాయాసంగా దాటేయవచ్చు, ఇలాంటివన్నీ మనకి కులంకుశంగా చెప్పడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మిధున రాశిలో జన్మించిన మహిళలకి ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
మిధున రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నందుకు గ్రహ సంచారం తెలుసుకుందాం. రాశిలోనే కుజుడు స్తంభించి వక్రీకరించి ఉండడం, అలాగే గురువు పన్నెండో ఇంట వక్రీకరించి ఉండడం, శుక్రుడు రాహు దశమ స్థానంలో, నవమ స్థానంలో శని, అలాగే అష్టమ స్థానంలో రవి బుధుడు, చతుర్థ స్థానంలో కేతువు. గ్రహ గమనము, గ్రహగతులు, గ్రహస్థితిగతులు ఇవి సంపూర్ణముగా మిధున రాశి వారికి మిశ్రమ ఫలితాలనే ఈ పదిహేను రోజుల పాటు ఇవ్వబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మిధున రాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులైనా, ప్రభుత్వ పరంగా ఆదాయాన్ని పొందుతున్నటువంటి వాళ్ళైనా కానీ జాగ్రత్తలు పాటించండి. అలాగే నిరుద్యోగస్తులకి ప్రధానంగా ఎంతో కష్టపడితే తప్ప శుభవార్త వినలేరు. అది కూడా మనం గమనించుకుంటే ఆ ఆఖరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో నిరుద్యోగస్తులకి కొంత ఊరట కలిగించే ఫలితాలు కలుగుతాయని చెప్పొచ్చు. ఉద్యోగస్తులు మామూలుగా ప్రైవేట్ ఉద్యోగస్తులైనా సాధారణంగా జాగ్రత్తలు పాటించండి. అధికారులతో, తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. కావున జాగ్రత్తలు పాటించండి. ఇక ప్రధానంగా రాశిలోనే కుజుని యొక్క ప్రభావం చేత ఈ మిధున రాశిలో జన్మించినటువంటి మహిళలందరికీ కూడా ఉత్సాహం ఉంటుంది. ఏ పని చేయాలన్నా కానీ కార్యరూపం దాల్చలేకపోతారు. అన్నీ ఆలోచిస్తారు కానీ కార్యరూపం దాల్చలేకపోతారు ఈ పదిహేను రోజుల పాటు. కాబట్టి ధైర్యంతో, పట్టుదలతో ఏ పని అనుకుంటారో ఆ పనిని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. దైవం అనుకూలిస్తుంది. గురువు ప్రధానంగా పన్నెండవ స్థానంలో కొంత శుభాన్ని ఇస్తున్నప్పటికీ వక్రీకరించినటువంటి కారణం చేత సంపూర్ణంగా యోగాన్ని కలగచేస్తున్నాడు. మిమ్మల్ని కాపాడుతున్నటువంటి గ్రహం ఏదయ్యానంటే ఒక గురువు మరియు శుక్రుడు మాత్రమే అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి మిధున రాశిలో జన్మించినటువంటి మహిళలు. ఇక ఈ మిధున రాశిలో జన్మించినటువంటి ఈ super markets, general stores, hotels, restaurants, boarding and lodging వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, కర్రీ పాయింట్స్ నడిపేటువంటి వాళ్ళు, అలాగే ఈ ఎడ్యుకేషనల్ రంగంలో ఎడ్యుకేషనల్ బిజినెస్, అలాగే జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వారు, ఆర్నమెంట్స్ అమ్ముతుంటుంటారు కదా వారు, పూజా సంబంధమైనటువంటి వస్తువులు, తీర్థయాత్రలు చేసేటువంటి మహిళలు, అలాగే రెడీమేడ్ గార్మెంట్స్, బొటిక్స్ నడిపేటువంటి వాళ్ళు, బ్యూటీ పార్లర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇలా ఈ మహిళలు ఈ చెప్పబడినటువంటి వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ కూడా చక్కగా ఆదాయం మార్గం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కలిసి వచ్చేటువంటి రోజుల్లో ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. ఏ రోజుల్లో మీకు ఆదాయం ఎక్కువగా ఉంటుందో ముందు ముందు మనం కార్యక్రమంలో తెలియజేసుకుందాం. ఇక ప్రధానంగా నూతన వ్యక్తులు పరిచయం అవుతారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వారి పట్ల మీకు కొంత భవిష్యత్తులో కొంత ఇబ్బందికర పరిస్థితులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గృహ మార్పు, వాహన మార్పు చోటు చేసుకునే అవకాశాలు ఈ మిధున రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఎక్కువగా గోచరమవుతున్నాయి. ఇక ప్రధానంగా విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించిన ప్రయత్నాలు చాలా మటుకు దైవానుగ్రహంతోనే మీరు ఆ ప్రయత్నాలలో విజయాన్ని పొందుతారనే విషయాన్ని గమనించుకోవాలి. కాబట్టి దైవానుగ్రహం తప్పనిసరి. ఇక ఏ తర్వాత గమనించుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి లాయర్లు, రిజిస్ట్రేషన్, ఈ సంబంధించినటువంటి ఈ భూ సంబంధమైనటువంటి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఈ ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి మహిళలు చాలా మటుకు ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వాళ్ళకి వ్యాపార అభివృద్ధి కోసం చేసేటువంటివి ఏవి కూడాను కలిసి రావు. కాబట్టి ఉన్న వ్యాపారంలోనే, ఉన్న ఉద్యోగంలోనే మీరు ఉండండి. అట్లాగే ఏ రంగంలో ఉన్న ఉద్యోగస్తులైనా ఉద్యోగ మార్పుకి ఇది అనుకూలమైనటువంటి సమయము కాదు. ఆ విషయం ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఉద్యోగ మార్పుకి ఈ మిధున రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఇప్పుడు ఉన్నటువంటి సమయం మంచిది కాదు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ రైతులు అనేటువంటి మహిళలు ఉన్నారు కదా, వాళ్ళు సాధారణ పంటలు వేసుకోవడమే చాలా మంచిది. అత్యుత్సాహంతో, లేనిపోని ఆలోచనలతో ఎవరో చెప్పారని చెప్పి కొత్త పంటలు వేసుకుంటే ఫలితం ఉండకపోగా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. తోలు చర్మ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు, ఎడిబుల్ ఆయిల్స్, పెట్రోల్ రంగంలో ఉన్నటువంటి వారు, ఇనుము స్టీల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే చర్మ సంబంధము తోలు సంబంధమైనటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో, కింది స్థాయి ఫోర్త్ క్లాస్ క్యాడర్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సామాన్యమైన జీవితాన్ని గడుపుతారు. ఎక్కువగా ఆశపడి భంగపడే కంటే కూడా వస్తున్నటువంటి వాటిని ఛాలెంజింగ్గా తీసుకుంటూ ముందడుగు వేయడమే చాలా మంచిదని ఈ వృత్తిలో చెప్పబడినటువంటి వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా మనము ఈ మొదలుగా మొట్టమొదలు చెప్పుకున్నట్టుగా గ్రహ సంచారము, గ్రహ స్థితిగతుల యొక్క ప్రభావము మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి సాధారణంగా సగము ఆదాయం చక్కగా ఉండడం, సగం ఖర్చులుగా ఉండడం, ఏ విధంగా ఏ విధంగా చూసినా లాభసాటిగా ఉండకుండా మిశ్రమంగా ఈ యొక్క మిధున రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారని ఈ యొక్క ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు అని చెప్పవచ్చు. అయితే ఏ ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయం అధికంగా ఉంటుంది, ఏ రోజుల్లో మానసిక ప్రశాంతత లోపిస్తుంది, ఆనందంగా ఉంటామనే విషయాల్ని మనం క్లుప్తంగా తెలియచేసుకుందాం. ముందుగా వీక్షించేటువంటి మహిళా ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క మాఘమాసము చాలా పవిత్రమైనది, మాఘ పౌర్ణమి. అందున మూడు నదులు కలిసే సంగమ స్థలి ప్రయాగ. కాబట్టి ఆ ప్రయాగ క్షేత్రంలో మాఘ పౌర్ణమి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు రోజున జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే ప్రధానంగా గత జన్మ, ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నామంటే గత జన్మ కర్మదోషాలు, కావున గత జన్మ కర్మదోష నివారణ పూజలు, హోమాలు, అలాగే శని కూడాను ఇరవై తొమ్మిది మార్చిన మారుతున్నాడు కాబట్టి పన్నెండు రాశులకి శని ప్రభావం ఉంటుంది కాబట్టి శని దోష నివారణ హోమాలు, ముఖ్యంగా ఆరోగ్యము, విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన ఈ సమస్యల నివారణార్థమై దాదాపుగా ఇరవై ఒక్క రకాల హోమాలు పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక మనం గమనించుకున్నట్లయితే ఒకటవ తారీఖు రోజున ప్రధానంగా సంతాన మూలకంగా ఖర్చులు, సంతాన మూలకంగా విభేదాలు, సమస్యలు పెరుగుతాయి, మానసిక ప్రశాంతత లోపిస్తుంది అనే విషయాన్ని గమనించుకోవాలి. రెండు మూడు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే సంఘంలో పేరు ప్రతిష్టలు పొందిన వ్యక్తులతో సమావేశాలు కానీ లేకపోతే వాళ్ళ పరిచయాలు కానీ కలుగుతాయి. ముఖ్యంగా స్త్రీలకి అత్యధికంగా లాభదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఉద్యోగంలో మార్పు ఏదైతే కోరుకుంటారో మార్పు కలుగుతుంది. ఉన్నతాధికారుల యొక్క అండదండలతో మంచి స్థానంలో ఉంటారు. నిరుద్యోగస్తులకి ఈ రెండు మూడు తారీఖుల్లో ఉద్యోగం లభించే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇక ముఖ్యంగా నాలుగు ఐదు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా కానీ ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. ఇక అన్ని విధాలుగా శుభమైనటువంటి ఫలితాలు, రాని బాకీలు కూడా వసూలవుతాయి. ఇక ఆరు ఏడు ఎనిమిది తారీఖులో కనుక చూసుకున్నట్లయితే దైవ సంబంధమైనటువంటి పనులకి ఖర్చులు పెరుగుతాయి, మానసిక ప్రశాంతత ఉండదు, అధికంగా ఖర్చులు గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పెద్దవాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటే చాలా మటుకు సమస్యలు తగ్గుతాయనే విషయాన్ని గమనించుకోవాలి. ఇక తొమ్మిది పది తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ఉత్సాహంతో మీ స్నేహితులు, పాత స్నేహితులు అలాగే బంధువులతో కలుసుకుంటారు, విందులు వినోదాల్లో పాల్గొంటారు, పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. పదకొండు పన్నెండు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఉద్యోగములో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తోటి ఉద్యోగస్తులతో వాగ్వివాదాలు పనికిరావు, కుటుంబ సభ్యులతో కూడా వాగ్వివాదాలు పనికిరావు, ధనము ఖర్చు అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక పదమూడు పద్నాలుగు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా తాత తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆస్తి విషయాల పట్ల కొంత మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చిన్ననాటి స్నేహితుల్ని కలుసుకొని విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఈ పదమూడు పద్నాలుగు తారీఖుల్లో గోచరమవుతున్నాయి. రాని బాకీలు వసూలు అవుతాయి. మీ అవసరాలకి ఖర్చులకి తగినటువంటి ధనాదాయం సమకూరుతుందని చెప్పవచ్చు. ఇక పదిహేనో తారీఖు రోజున మాత్రం వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహ మరమ్మతులు, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే యాభై యాభై శాతంగా మిశ్రమ ఫలితాలు ఈ మిధున రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారని చెప్పవచ్చు.
మరి వీరు ఎలాంటి రెమెడీస్ పాటిస్తే బాగుంటుందంటారు గురుగారు?
ఇక ఈ మిధున రాశిలో జన్మించినటువంటి మహిళలు జీవితంలో వచ్చేటువంటి సమస్యల నుంచి బయటపడడం కోసమే ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణము, అలాగే హనుమాన్ చాలీసా రోజుకి మూడు సార్లు ఇవి గనక మీరు పఠించినట్లయితే చాలా మటుకు సమస్యలు అనేటువంటివి తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి విషయాల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉందని అంటే మీ యొక్క జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి పండితుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారు. అలాగే నూట నలభై నాలుగు ఏళ్లకు ఒక్కసారి వస్తున్నటువంటి మళ్ళీ మళ్ళీ మనం చూడలేము అటువంటి పవిత్రమైనటువంటి ప్రయాగ స్థలములో ఈ సంబంధించినటువంటి గత జన్మ కర్మదోషాల నివారణార్థమే సర్వప్రాయశ్చిత్త తిలహోమాలు చేయించడం జరుగుతుంది. వాటిలో కూడా మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు.
రైట్, చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.